Let's go.
ముప్పై వయసులో ఆరోగ్యంగా ఉండాలంటే ఇవి తప్పనిసరి. నమస్కారం. ముప్పై వయసులో చేరినప్పుడు మన శరీరానికి అవసరమైన కొన్ని ముఖ్యమైన పోషకాలు తగ్గుతాయి. ఈ వయసులో ఐరన్ స్థాయి తగ్గుతుంది. ఇది ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. అందుకే పాలకూర, బ్రాకలీ వంటి ఆహారాలు తీసుకోవాలి. మరియు విటమిన్ D కూడా చాలా అవసరం. ఇది ఎముకలను దృఢంగా ఉండడానికి సహాయపడుతుంది. సాల్మన్ చేప, పాలు మరియు సూర్యరశ్మి ద్వారా ఈ విటమిన్ని పొందవచ్చు. కాల్షియం కూడా మనకు చాలా అవసరం. ఇది కండరాలను ఆరోగ్యంగా ఉంచడానికి ఎంతో ఉపయోగపడుతుంది. పాలు, వెన్నె, పెరుగు తీసుకోవడం ద్వారా దీన్ని పొందవచ్చు. ఈ పోషకాలను మీ ఆహారంలో చేర్చడం చాలా ముఖ్యం. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఇప్పుడే ఈ ఆహారాలను తీసుకోవడం ప్రారంభించండి. మరిన్ని ఆహారపు చిట్కాల కోసం మన Nutriency ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.